నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాల విషయంలో ప్రభుత్వం అయితే గనక ఒక ట్రాన్స్పరెన్సీ పాటించాలి అనేటువంటి విధానంతో ముందుకు వెళ్తూ మద్యం అమ్మకాలకు సంబంధించినటువంటి అంటే ఆ విక్రయాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొన్ని కొత్త నిర్ణయాలు కూడా తీసుకుంటూ వాటిని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే మద్యం సీసాలపైన క్యూఆర్ కోడ్స్ అనేటువంటిది కూడా వాటి స్కానింగ్ చేసిన తర్వాతే మద్యం విక్రయాలు చేయాలి. తద్వారా ఏమిటంటే కల్తీ మద్యం అనేటువంటిది ఎక్కడ అమ్మకాలు జరగకుండా చర్యలు చేపట్టేందుకు ఇది ఎంతగానో ఊతమిస్తుంది అనేటువంటి అభిప్రాయంతో కూటమి ప్రభుత్వం ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేస్తుంది. అయితే ఈ క్యూఆర్ కోడ్స్ అనేటువంటిది మా ప్రభుత్వ హయాంలో మేమే తీసుకొచ్చాం. ఈ రోజున కూటమి ప్రభుత్వం కేవలం ప్రచారం ఆర్భాటంలో భాగంగానే వీటిని అమలు చేస్తున్నామని ప్రచారం చేసుకుంటున్నారు అంటూ Perni Nani చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ రోజున మద్యం విక్రయాలకు సంబంధించి ప్రభుత్వం కొన్ని కఠినమైన కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉంది. అందులో భాగంగానే ఎక్కడ కల్తీ మద్యం అమ్మకాలు ఆ విక్రయాలు జరగకూడదు, వాటిని కట్టడి చేయాలి, పూర్తిగా నిర్మూలించాలి అనేటువంటి ఆలోచనతో క్యూఆర్ కోడ్ సిస్టమ్ అనేటువంటిది పారదర్శకంగా అమలు చేస్తున్నాం మేము అని చెప్పారు. అయితే ఈ క్యూఆర్ కోడ్స్ అనేటువంటిది మా ప్రభుత్వ హయాంలో మేమే అమలు చేశాము, వీళ్ళొచ్చి దీన్ని మళ్ళీ ప్రచారం చేసుకుంటున్నారు, ఇదంతా కూడా ఒక డొల్ల ప్రభుత్వమే ఇది అంటూ Perni Nani ఆరోపణలు విమర్శలు ఎలా చూడాలి?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రా రాష్ట్రం మొత్తం కుదిపేసినటువంటి అంశం లిక్కర్ స్కామ్. అందులో రాష్ట్ర ప్రజలు లేదా మిగతా ప్రజలంతా ఎదురు చూస్తుంది ఏంటంటే అంతిమ లబ్ధిదారుని ఎప్పుడు పట్టుకుంటారు, ఎందుకు లేట్ అవుతుంది అని ఆతృతగా ఎదురు చూస్తున్న స్కామ్ అది. ఒక భారీ ఇంటలెక్చువల్ స్కామ్ అది. ఆ స్కాము దర్యాప్తు జరుగుతూ ఉంది, అరెస్టులు పరంపర జరుగుతూ ఉంది, దాని తర్వాత సబ్సీక్వెంట్గా బెయిల్స్ కూడా వస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ ముందుకెళ్తూ ఉంది SIT ప్లస్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు. ఈ మధ్యకాలంలో ఈ స్కామ్కు సంబంధించి వెలుగులోకి వచ్చిన అంశాలు కూడా మనం ఆశ్చర్యకరమైన అంశాలు. ఎందుకంటే ఆఫ్రికాలో రెడ్డీస్ ఫౌండేషన్ అనే ఒక సంస్థ ద్వారా ఆఫ్రికా మొత్తం కూడా సాచెట్స్ రూపంలో దొంగ సారాయి, పిచ్చి సారాయి, పిచ్చి మందు కలిపి అక్కడ ప్రాణాలు కోల్పోతే ఆ సంస్థను అక్కడ ఆఫ్రికాలో బ్యాన్ చేశారు. సో ఈ ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరు అంటే జగన్ రెడ్డి గారికి సంబంధించిన కుటుంబ సభ్యులు అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ప్రధానమైన కీలకమైన పాత్ర. వాళ్ళతో పాటుగా ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లో వెలుగులోకి వచ్చింది కల్తీ లిక్కర్ స్కామ్. ఈ కల్తీ లిక్కర్ స్కామ్లో ఉన్న అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అది జనార్దన్ రావు కావచ్చు, లేదా జయచంద్రారెడ్డి కావచ్చు, లేదా Mithun Reddy వాళ్ళకి సంబంధించిన మనుషులు కావచ్చు. వీళ్ళందరూ కూడా రూట్స్ ఎక్కడ ఉన్నాయంటే ఆఫ్రికాలో ఉన్న రెడ్డీస్ గ్లోబల్ అది ఇండస్ట్రీస్. సో అక్కడి నుంచి వీళ్ళు ఆ టెక్నాలజీ ఉపయోగించి, ఆ నాలెడ్జ్ ఉపయోగించి, ఆ ఎక్స్పర్టైజ్ ఉపయోగించి ఆంధ్ర రాష్ట్రంలో గతంలో జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో లిక్కర్ స్కామ్లో భాగంగా కల్తీ మద్యం తయారీ వీళ్ళ ద్వారా చేపించారు, చాలా కుటీర పరిశ్రమలు పెట్టించి. అందులో భాగంగానే మొన్న ఈ మధ్య ములకల చెరువులో బయటకు వచ్చినటువంటి కల్తీ మద్యం తయారీ వ్యవస్థ, దాన్ని పట్టుకుని అరెస్ట్ చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేసింది కూటమి ప్రభుత్వం. ఇది వాస్తవం నంబర్ వన్. నంబర్ టూ, రెండో అంశం ఏంటంటే వీళ్ళందరూ ఎవరి మనుషులు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, Mithun Reddy, జగన్ రెడ్డికి సంబంధించిన మెను మనుషులు లేదా అనుచరులు. వీళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా మనకు అందరికీ అన్నీ తెలిసిపోతున్నాయి. ఇక్కడ రెండు ప్రధానమైన అంశాలు ఏంటంటే, లిక్కర్ స్కామ్లో ఎప్పుడు అరెస్టులు జరుగుతాయో తెలియని పరిస్థితుల్లో వీళ్ళు కొత్తగా కల్తీ లిక్కర్ స్కామ్ వెలుగులోకి తీసుకొచ్చేటట్టు చేసి కూటమి ప్రభుత్వాన్ని బ్లేమ్ గేమ్లో భాగంగా ఒక వ్యూహం పన్నారు. అది ఇప్పుడు బెడిసి కొట్టిన వ్యవహారం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ జనార్దన్ రావు వీడియో రిలీజ్ చేయటం, గతంలోనే నేను జోగి రమేష్ నేతృత్వంలో మేమందరం ఈ కుటీర పరిశ్రమలు నడుపుకున్నాం, అందులో భాగమే ఇది, నాకు సహాయ సహకారాలు సపోర్టు మూడు కోట్లు ఇస్తామన్న కథ కార్ఖానా మొత్తం వెలుగులోకి వచ్చినాయి. సో ఇప్పుడు జోగి రమేష్ అరెస్ట్ అవుతారు అనేది ఒక అంశం అయితే, జోగి రమేష్ ఇండిపెండెంట్ డెసిషన్ తీసుకొని ఇంత పెద్ద భారీ కుంభకోణానికి అయితే పాల్పడడు. వెనక స్క్రిప్ట్ ఉంది, స్కామ్లో వెనక పెద్ద మనుషులు ఉన్నారు, బిగ్ బాసులు ఉన్నారు, ఎవరున్నారు అనేది వెలుగులోకి ఇంకా రావాల్సిన అంశం. సో ఇది ఒక భాగం అయితే, ఇంకొక అంశం మీరు ప్రస్తావించారు, క్యూఆర్ కోడ్. ఇప్పుడు టెక్నాలజీకి బ్రాండ్ అంబాసిడర్ తెలుగుదేశం పార్టీ లేదా చంద్రబాబు నాయుడు గారు. సో టెక్నాలజీలు వచ్చిన టెక్నాలజీని అందిపుచ్చుకొని వినూత్నమైన మార్పులు ప్రజలకి టెక్నాలజీ ఉపయోగపడే విధంగా చేయటంలో అందవేసిన చేయి tdp లేదా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు బాటిల్ పైన కల్తీ లిక్కర్ ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో దాని వెంటనే వీళ్ళు ఒక టెక్నాలజికల్ డెవలప్మెంట్ ఒకటి చేసి బాటిల్ పైన క్యూఆర్ కోడ్ చేసి చెక్ చేసుకోండి, కల్తీయా కాదా తెలిసిపోద్ది అని ఒకటి వినూత్నమైన టెక్నాలజీ అందుబాటులోకి తీసుకొచ్చారు. అంటే కల్తీ మద్యాన్ని అరికట్టాలని ఒక సదుద్దేశంతో, సత్సంకల్పంతో. ఇంకొక అంశం మనం అంటే ఈ కల్తీ లిక్కర్కి సంబంధం లేకపోయినా కూడా టెక్నాలజీ సమ ఒక సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి పీడిఎస్ రైస్, అందులో కూడా గతంలో ఎన్ని రకాలుగా జరిగినాయో మోసాలు మనం చూసాం, ఎట్లా మాయం చేశారో పీడిఎస్ రైస్. దాన్ని పట్టుకోవటం కోసం కూడా ఒక ఐడెంటిఫికేషన్ కిట్స్ కూడా వెలుగులోకి తీసుకొచ్చారు లేటెస్ట్. అది అది ఒక టెక్నాలజికల్ రివల్యూషన్గా మనం చెప్పవచ్చు. అంటే ఆ బియ్యాన్ని పసిగట్టే విధానం, టెస్టింగ్ కిట్స్ కూడా వెలుగులోకి తీసుకొచ్చారు. సో క్యూఆర్ కోడ్ స్కాన్ చేయటం వల్ల కల్తీయా కాదా తెలుస్తుంది అనేది కూటమి వాళ్ళు చేసినటువంటి ఒక పెద్ద అచీవ్మెంట్గా మనం చెప్పవచ్చు. అయితే మీరు అన్నట్టుగా మాజీ మంత్రి Perni Nani ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ ఈ క్యూఆర్ కోడ్ సిస్టమ్ మేము గతంలోనే తీసుకొచ్చాం అన్నాడు. ఇందులో ఒక్కసారి మనం పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేయవలసి వస్తే, గతంలో స్కామ్ చేసినప్పుడు వీళ్ళు క్యూఆర్ కోడ్ తీసుకొచ్చారు. ఇప్పుడు క్యూఆర్ కోడ్ సిస్టమ్ అనేది జగన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎప్పటి నుంచో క్యూఆర్ కోడ్ సిస్టమ్ ఉంది. It is to be maintained by the government. Andhra Pradesh beverages corporation నేతృత్వంలో క్యూఆర్ కోడ్ స్కామ్స్ చేస్తే, స్కాన్ చేస్తే అది ఎంత అమ్మకాలు జరిగింది, ఏ డిస్టిలరీలో తయారైంది, ఎక్కడ సేల్ జరిగింది, టోటల్ కన్జంప్షన్ ఎంత, సేల్ ఎంత, కలెక్షన్ ఎంత, డిస్ట్రిబ్యూషన్ ఎంత, ఇవన్నీ లెక్కలన్నీ కూడా బేవరేజెస్ కార్పొరేషన్లో ఉండటం వల్ల వాళ్ళకి ఒక అవగాహన ఏర్పడుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. కానీ జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో క్యూఆర్ కోడ్ పెట్టామని Perni Nani చెప్తున్నాడు కదా, ఆ క్యూఆర్ కోడ్ సంస్థని ప్రభుత్వ ఆధీనంలో ఉండవలసిన ఆ సంస్థ, ఆ ఏర్పాటు, ఆ పర్యవేక్షణని మరి Sajjala రామకృష్ణారెడ్డికి సంబంధించిన ఒక కంపెనీకి అవుట్సోర్సింగ్ ఎందుకు ఇచ్చారు? నా ఫస్ట్ క్వశ్చను. రెండో క్వశ్చను, ఇచ్చారు అదంతా ఎందుకు ఇచ్చారంటే ఈ లావాదేవీలన్నీ ఈ స్కామ్లో తర్వాత ఫ్యూచర్లో బయటికి రాకూడదు అంటే వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి ఒక సంస్థకి అవుట్సోర్సింగ్ ఇచ్చారు. రెండో అంశం, ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో అది ఎన్ని వేల కోట్లు సేల్ జరిగింది, ఎక్కడ జరిగిందని డీటెయిల్స్ అన్నీ వెలుగులోకి తీయాలంటే ఆ డీటెయిల్స్ అన్నీ కావాలని వెరిఫై చేస్తే అవన్నిటిని కూడా స్పాయిల్ చేసి డిస్ట్రాయ్ చేశారు. ఎందుకు డిస్ట్రాయ్ చేశారు? ఆ లెక్కలన్నీ బయటికి వెలుగులోకి రాకుండా వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని వాళ్ళు దొరకకుండా డిస్ట్రాయ్ చేయటం అనేది ఈ స్కామ్లో భాగమే కదా. మరి దాన్ని Perni Nani మా హయాంలోనే వచ్చిందంటే స్కామ్ చేయటం కోసం వాళ్ళు అందులో కూడా ఇంకో స్కామ్ చేసి పొంతన లేని కల్తీ లిక్కర్ స్కామ్ అరికట్టడం కోసం వీళ్ళు తీసుకొచ్చిన క్యూఆర్ కోడ్కి ఆ స్కామ్లో భాగంగా ఇంకో స్కామ్లో ఈ క్యూఆర్ కోడ్కి లింక్ పెట్టి మాట్లాడటం అనేది రెండు రకాలుగా చూడవచ్చు. ఒకటేమంటే లిక్కర్ స్కామ్ని డైవర్షన్ చేసి కల్తీ మద్యం అనేది ఫోకస్ చేసి మచ్చ మరక బ్లేమ్ గేమ్ ఒకటైతే, రెండోది Perni Nani ఏమన్నా కుట్రకోణంతో ఇదంతా కూడా లిక్కర్ స్కామ్లో మేము కూడా క్యూఆర్ కోడ్ చేశాము, ఆ డేటా సంగతి మీరు తేల్చండి అని ఇండైరెక్ట్గా సిట్కి ED కి ఏమన్నా ఇన్ఫర్మేషన్ అంటే సూచన ఏమన్నా చేసి దాన్ని వెలుగులోకి తీయండి, Sajjala రామకృష్ణారెడ్డికి సంబంధించిన అవుట్సోర్సింగ్ కంపెనీ సంగతి ఏమైంది, ఆ డేటా ఏమైంది తీయండి అని చెప్పకనే ఏమన్నా చెప్తున్నాడు ఆయన. అంటే వాళ్ళల్లో వాళ్ళకి ఇంటర్నల్గా ఏదన్నా ఉండి వాడిని బయట పడేయటం కోసం ఈయన ఈ విధంగా ఏమన్నా మాట్లాడుతున్నాడా అనేది కూడా నాకైతే అనుమానం కలుగుతూ ఉంది. రెండో అంశం ఏంటంటే వాళ్ళు చేసిన స్కామ్లో ఉన్నదానికి వీళ్ళు కల్తీని అరికట్టడానికి చేసిన దానికి పొంతనలేని ద్వంద్వ వైఖరిగా ఈయన మాట్లాడే మాటలు ఉన్నాయి. సో ప్రజలని మభ్యపెట్టడానికి డైవర్షన్ చేయటం కోసం ఈ కల్తీ స్కీమ్ అనేది అసలు ఎక్కడి నుంచి వచ్చింది, వీళ్ళ అనుచరులు ఎవరు, జోగి రమేష్కి ఎవరు చెప్పారు, ఇటువంటి అంశాలు కూడా ఇంకా వెలుగులోకి వస్తున్నాయి. అది కూడా ఇప్పుడు రివర్స్ అయిన పరిస్థితి ఏర్పడింది. వీళ్ళు అనుకున్నారు బ్లేమ్ చేద్దామని, కానీ అది రివర్స్ బాణమై జోగి రమేష్ ద్వారా ఇంకా పెద్ద మనుషుల దాకా కూడా తాకే అవకాశం స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో జనాన్ని కన్ఫ్యూజ్ చేసి వీళ్ళు రకరకాల అంశాలను తెర మీదకి తీసుకురావటం ఈ బాధాకరమైన అంశం. అది కూడా బూమరాంగ్ అయి మరి వాళ్ళ పార్టీ వాళ్ళకే సంబంధించిన వాళ్ళకి ఈ డేటా ఎందుకు స్పాయిల్ అయిందనే అంశం వెలుగులోకి వస్తే ఇంకొంత కొత్త సమాచారం కూడా వెలుగులోకి వస్తుంది, కొత్త ఇంకొక వ్యక్తులు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
Thank you.
Thank you.